ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఉప్పు రుచి ఇష్టం లేని వారంటే ఎవ్వరూ కనిపించరు. అది రుచులకు రాజు, రోగాలకు రారాజు. అలాంటి ఉప్పు గురించి మనం శ్రద్ధ పెట్టకపోతే, కాస్త దాన్ని తినే విషయంలో మన అలవాట్లు మార్చుకోకపోతే భయంకరమైన దీర్ఘరోగాలు రావటానికి ఉప్పు ప్రధానంగా ఉపయోగపడుతున్నది. అలాంటి ఉప్పు మన జీవితానికి ప్రథమ శత్రువు. మొండి రోగాలు, దీర్ఘ రోగాలు, క్యాన్సర్స్ లాంటివి, ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ రావటానికి, ఇలా భయంకరమైన రోగాలతో మనిషి జీవితాన్ని మరి నరకాన్ని అనుభవించేటట్టు చేయటానికి ప్రధాన కారణం ఉప్పు. అందుకని పూర్తిగా మానలేకపోతే ఎంత తగ్గిస్తే అంత మీ శరీరానికి, ఆరోగ్యానికి అంత లాభం జరుగుతుంది. అందుకని అలాంటి ఉప్పుని మానమని ఎవరు చెప్పరు. నేను ఒక్కడనే మానమంటూ ఉంటా ముప్పై ఏళ్ల పైనుంచి. ఇంకొక పదేళ్ళు పోతే ప్రపంచమంతా అందరి డాక్టర్లు మానమని చెప్పే రోజులు రాబోతున్నాయి. ఎందుకంటే సత్యం ఎప్పుడైనా సత్యమే, కాకపోతే అందరికీ అర్థం అవటానికి అసలు లేట్ అవ్వచ్చు. కాబట్టి ఇప్పుడే మూడొంతులు తగ్గించమని డాక్టర్లు అందరూ చెప్పేస్తున్నారు. అంత చెడు. నేనేమంటానో తెలుసు, ఒక్క మొక్కలో చెప్పాలంటే భయంకరమైన వ్యసనం, గంజాయి వ్యసనం, ఆల్కహాల్ వ్యసనం, సిగరెట్ వ్యసనం, గుట్కాల వ్యసనం, డ్రగ్స్ వ్యసనం, వీటన్నిటికంటే పెద్ద వ్యసనం సాల్ట్. వాటిని మానేసేవాళ్ళు వందల మంది, వేల మంది కనపడుతుంటారు, లక్షల మంది ఉంటారు సమాజంలో వీటన్నిటి నుంచి మానేసి దూరం అయ్యేవాళ్ళు. కానీ ఉప్పు మానేసేవాళ్ళు ఎందుకు అట్లా ఉండరంటే అంత వ్యసనం. అన్నప్రాసన చేసిన దగ్గర నుంచి ఇక ఆహారం తినటం మొదలెట్టిన దగ్గర నుంచి ఉప్పుకి ఆ టేస్ట్కి మనం అలవాటు పడ్డాం. అంత రుచికి అలవాటు పడ్డ మనం అది లేకపోతే నా వల్ల కాదు, అది లేని జీవితం నాకొద్దు, చావనన్నా చస్తా కానీ నేను మాత్రం ఉప్పు లేకుండా తినలేను అనే ఫీలింగ్ అందరికీ కలగటానికి కారణం అంత వ్యసనంగా మనకు అలవాటయింది. ఆ ఉప్పుకి మనం బానిసైపోయాం. అందుకని మనిషికి దేన్నైనా వదులుకోవటం సులభంగా అనిపిస్తుందేమో కానీ ఉప్పును వదులుకోవటం అంత కష్టంగా ఉంటుంది. మరి అలాంటి ఉప్పుకి అనేక దీర్ఘరోగాలకి చాలా దగ్గర సంబంధం ఉంది కాబట్టి మానండి మానండి అంటున్నాను. మరి ఆ భయంకరమైన ఉప్పు వ్యసనం నుంచి మనం బయటపడాలంటే కొన్ని టెక్నిక్స్ నేను చెప్తాను. ఆ ఉప్పు తగ్గించిన ఆ టేస్ట్ మీకు ఇబ్బంది అవ్వకుండా సులభంగా తినగలిగేటట్టు మార్గాలు ఉన్నాయి. అది మనం కాస్త అమలు చేయగలిగితే చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు మీ ఇంట్లో ఆడవారిని వంటలు చేసేటప్పుడు ఉప్పు మాని పూర్తిగా లేకుండా చేసి పెట్టమంటే మరీ మంచిది. ఆవిడికి ఇంట్రెస్ట్ ఉండి మీకు ఇంట్రెస్ట్ ఉండి ఫ్యామిలీ అంతా మారితే అది అలవాటుగా మారుతుంది నిదానంగా. లేదండి మాని తినలేం, మా వల్ల కాదు, మేము తగ్గించి వేసుకుంటాం, కాస్త లిమిటెడ్గా కొద్ది కొద్దిగా వాడతాం, అయినా టేస్ట్కి ఇబ్బంది అవ్వకుండా తింటే మేము ఎప్పుడు అట్లా కొనసాగిస్తాం అనుకునేవారు ఉంటారు కొంతమంది. ఇలా మాని తినేవారికి, తగ్గించి తినేవారికి ఆ టేస్ట్ విషయంలో అంత ఇబ్బంది అనిపించకుండా ఉండాలి అంటే భోజనం చేసేటప్పుడు కొన్ని మెలకువలు గనక మీరు గనక ఆచరించగలిగితే అది సాల్ట్ లేని భోజనాన్ని కూడా టేస్టీగా తినేటట్టు మీకు చేయగలుగుతుంది. ఆ భయంకరమైన ఉప్పు వ్యసనాన్ని నుంచి బయటపడటానికి రెండు మూడు చిట్కాలు మీకు అద్భుతంగా ఉపయోగపడతాయి. అది మొట్టమొదటి చిట్కా. ఉడికిన ఆహారం ఎప్పుడు తింటున్నా బాగా ఆకలి వేసి కడుపు మాడి మాడి ఉన్నప్పుడు మాత్రమే తినాలి. అప్పుడేమవుతుంది, ఆకలి బాగా వేసినప్పుడు రుచి ఎక్కువగా అనిపిస్తుంది. సహజంగా కోరిక తీవ్రంగా ఉన్నప్పుడు ఏది పెట్టినా రుచిగా ఉంటుంది. అది ఉప్పు లేనిదైనా రుచిగా ఉంటుంది, ఉప్పు తగ్గించినా రుచిగా అనిపిస్తుంది. అసలైన రుచి ఉప్పులో కాదు, మీ ఆకల్లో ఉంది. ఇది మీరు తెలుసుకోవాలి. అందుకని ఉప్పు లేని ఆహారాలు కానీ ఉప్పు తగ్గించి తినే ఆహారాలు మూడు సార్లు తినటం కంటే ఒకసారికి పరిమితం చేయండి అంటా నేను. ఫస్ట్ మధ్యాహ్నం ఒక్కసారే వండిన ఆహారం ఉప్పు లేకుండానే ఉప్పు తగ్గించి తినండి. ఉదయం సాయంకాలం న్యాచురల్ ఫుడ్స్ తింటుంటే, ఫ్రూట్స్, నట్స్, స్ప్రౌట్స్, సాలాడ్స్ ఇట్లాంటివన్నీ తింటుంటే అది ఉప్పు లేకపోయినా ఈజీగా తినేస్తారు. అందుకని ఈ రెండు రూపాయలు ఉప్పు లోపలికి వెళ్లకుండా మనం కాస్త దూరం చేయడానికి అవకాశం కలుగుతుంది. మధ్యాహ్న పూట తినే భోజనంలో ఉప్పు లేకుండా మీరు తినాలి అన్నా, ఉప్పు తగ్గించి తిన్నప్పుడు ఈజీగా అనిపించాలన్నా మీకు కడుపు మాడాలి అంట. అందుకని అట్లా మాడేటట్టు మధ్యాహ్నం భోజన సమయానికల్లా పొట్ట బాగా ఆకలి వేసేటట్టు మీరు జాగ్రత్త పడండి. నాకు అరుగుదల బాగుంది, ఆకలి బాగుందంటే ఉదయం బ్రేక్ఫాస్ట్ తిన్న మధ్యాహ్నం లంచ్కి అట్లా ఆకలి వేస్తున్నదంటే అలా మధ్యాహ్నం ఉడికిన ఆహారం పెట్టుకోండి, మళ్ళీ సాయంకాలం న్యాచురల్ ఫుడ్ పెట్టుకోండి. నాకు మూడు సార్లు తింటే ఆకలి అవ్వట్లేదు అనుకున్నవారు ఉదయం పది పదకొండు గంటల వరకు మీరు ఒట్టి నీళ్ల మీద ఉండి కడుపును మార్చండి. అలా బాగా పొట్ట మాడినప్పుడు అప్పుడు ఆహారం తినాలన్న వాంఛ విపరీతంగా పెరిగినప్పుడు అప్పుడు ఉప్పు లేని భోజనం కానీ ఉప్పు తగ్గించిన భోజనం కానీ అట్లా తినండి. అప్పుడు కమ్మగా టేస్ట్గా ఉంటుంది. ఇది బెస్ట్గా ఉపయోగపడుతుంది ఈ చిట్కా.
ఇక రెండవది, భోజనం తినేటప్పుడు వేడి వేడిగా తినాలని నియమం పెట్టుకోండి. ఆ వేడి వేడిగా తింటుంటే నోరు ఆ వేడి పదార్థాలు పెట్టుకున్నప్పుడు లాలాజలం కూడా బాగా స్రవింపజేస్తుంది. లాలాజలం ఎంత వస్తే రుచి అంత బాగా తెలుస్తుంది అనమాట. ఈ వేడి వేడిలో టేస్ట్ బడ్స్ ఇవన్నీ కాస్త కాలేసరికి ఆ కాల్టంలో ఆ సెన్సేషన్ నుంచి, ఆ వేడి నుంచి దీని మీద ఎక్కువ ఆలోచిస్తూ అది తగ్గింది ఇది చాలలేదు అనే ఫీలింగ్ని మీకు తెలియచేయకుండా, ఉప్పు లేదు ఉప్పు తగ్గింది అనే ఫీలింగ్ రానివ్వకుండా గటక్కన మింగేస్తుంది. అందుకని ఉప్పు లేని లోటు తెలియకుండా మీరు బాగా తినాలి అంటే భోజనం వేడి వేడిగా తినాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక మూడవది, ఉప్పు లేని ఆహారం సులభంగా తినాలన్న, ఉప్పు తగ్గించిన ఆహారం ఈజీగా ఎవ్వరు కంప్లైంట్ చేయకుండా ఎలా ఉన్నా సరే తినేయాలనిపించాలి అంటే కూరలు తినేటప్పుడు దాని మీద నిమ్మరసం అట్లా పిండుకుంటూ ఉండండి. ఐదారు చుక్కలు పది చుక్కలు అట్లా పిండుకొని కలుపుకుంటూ ఉండండి. మళ్ళీ కొంత కూర తిన్నారు, మళ్ళీ కాస్త కూర పెట్టుకుంటారు, మళ్ళీ దాని మీద నిమ్మరసం పిండుకోండి. ఒకే చోట రసం మొత్తం పిండితే అది మొత్తం పుల్లగా అయిపోయి బాగోదు. అందుకని కొద్ది కొద్దిగా రసాన్ని అట్లా కూర మీద అట్లా కలుపుకుంటూ పిండుకున్నారంటే బాగుంటుందన్నమాట. అట్లా నిమ్మరసం పులుపు తగిలేసరికి, ఆ పులుపు టేస్ట్ బడ్స్ మీద తగిలేసరికి ఆ టేస్ట్ బడ్స్ ఉప్పు తగ్గింది, ఉప్పు అసలు లేదు, ఉప్పు చాలలేదు అనే ఫీలింగ్ రాకుండా ఆ టేస్ట్ బడ్స్ని కాస్త కవర్ చేసేస్తుంది అనమాట నిమ్మరసం పులుపు. అందుకని మూడు నియమాలు కనుక మీరు ఆచరణ చేస్తూ ఉంటే, ఇంకా కావాలంటే నాలుగోది భోంచేసేటప్పుడు కాస్త ఉల్లిపాయ చక్రాలు లాంటి నిమ్మరసం పిండుకు దాన్ని నంచుకుంటూ తినండి. ఆ టేస్ట్లో ఈ టేస్ట్ తెలియకుండా వెళ్ళిపోతుంది. భయంకరమైన విషం లాంటిది వైట్ పాయిజన్స్లో నెంబర్ వన్ పాయిజన్ సాల్ట్. అలాంటి సాల్ట్ భయంకరమైన దీర్ఘరోగాలకు పునాది వేస్తుంది, రోగాలు జీవితకాలం పోకుండా ఉండేటట్టు చేస్తుంది. కాబట్టి అలాంటి ఉప్పుని ఎంత తీసేస్తే జీవితం అంత బాగుంటుంది, ఆరోగ్యం అంత బాగుంటుందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మీ పిల్లల్ని కూడా చిన్న వయసులో మొండి రోగాలు దీర్ఘ రోగాలు రాకుండా రక్షించుకోవాలంటే సాల్ట్ విషయంలో వాళ్ళకు కూడా అటెన్షన్ పెట్టి జాగ్రత్తగా మార్చుకునే ప్రయత్నం చేయండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.